సంగారెడ్డి పట్టణంలోని సిఎస్ఐ చర్చిలో యేసుక్రీస్తు జయంతి పురస్కరించుకొని క్రిస్మస్ వేడుకల ప్రత్యేక ప్రార్థనలు వైభవంగా నిర్వహించారు. సిఎస్ఐ చర్చి సభ్యుల ఆధ్వర్యంలో క్రిస్మస్ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. ఈ కార్యక్రమంలో సిఎస్ఐ చర్చి సభ్యులు ఆల్బర్ట్, సునీల్, ప్రవీణ్, జయకుమార్, జయరాజ్, భాస్కర్ రావు, జాన్ వెస్లీ మరియు చర్చి ఫాస్టర్ ఎబినేజర్ రాజు, కాంగ్రెస్ నాయకులు తోపాజీ అనంతకిషన్, కూన సంతోష్, కిరణ్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్, మహేష్, శాంతి తదితరులు పాల్గొన్నారు.
విడిపించటానికి ఆయన ఈ లోకం తొమ్మిదవ అధ్యాయంలో ఆయనను వేద దేశంలో అవమానపరచెను. అంత్యకాలంలో ఆయన సముద్ర ప్రాంతం అనగా యోర్దాను అందరినీ అన్యజనుల గలిలయ ప్రాంతమును మహిమ గల దానిగా చేయుచున్నాడు. గొప్ప వాగ్దానము ఈ లోక దేవుడు ఏ రకంగా అంటే శరీరధారిగా యేసు ప్రభుని ఈ లోకంలో జన్మింప చేయుట ద్వారా ఆయన గోత్రికుల ప్రజలను చూస్తూ ఉన్నాం. మరి ఏ రకంగా మరి నిరీక్షకుడు వారిని శిక్షకు అప్పగించాడు. వాటన్నిటిని కూడా మనం స్మరించుకోవలసినటువంటి అవసరం ఉంది. జెబూలూను నఫ్తాలి ప్రజలు ఏ రకంగానైతే నిరీక్షణ కోల్పోయి భయం గుప్పిట్లో చీకటి మానవాళి కూడా ఆ రకమైనటువంటి భయంలో ఉంటూ ఉన్నప్పుడు దేవుని ప్రియమైన వారు ప్రవక్త అక్కడ తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. వాక్యంలో మనం గమనిస్తాం, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, సమాధాన కర్తయగు అధిపతి. Between human being and God the creator. దేవుడు మరియు మానవుని మధ్యలో ఉన్నటువంటి అగాధాన్ని, నిడివిని, ఎడబాటును తీసివేసి దేవుడు ఒక ఉన్నతమైన పాపము చేత వచ్చిన మరణం, మరణం చేత వచ్చిన నీతి సూర్యుని ఉదయం. అందుకే ఆ ఉదయము మానవుని దోషాన్ని, ఒక నూతనమైనటువంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని మానవుని యొక్క చేసినమైనటువంటి శ్రమ ఓర్చపడకుండానే దేవుడే తాతమైన విడుదల దయచేశాడు. ఆ వెలుగు యొక్క విలువ అక్కడ యెషయా ప్రవక్త జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక మాట జ్ఞాపకం చేసినట్లు వాని బరువు కాడిని నీవు ప్రార్థన చేస్తాం. దయగల ప్రభువా, పరిశుద్ధుడా, నీ దివ్య ప్రశస్త నామానికి వందనాలు. కేక్ కట్ చేయడం ద్వారా ఈ మధురమైనటువంటి స్థితి ప్రతి జీవితంలో ప్రతిష్ఠించు. యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
Happy, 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 happy Christmas. Merry, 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 Merry Christmas. Happy, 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 happy Christmas. Merry, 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 Merry Christmas.
Happy Christmas. Christmas.
మన మధ్యలో ప్రజలు ఉన్నారు, వాళ్ళు గ్రీటింగ్స్ చెప్తారు, దయచేసి గమనించాలి. ప్లీజ్ కమ్.
ఒకసారి ఇటు నిలబడు.
ఉండగా వారు నిత్యం జరిగించేటటువంటి ప్రజాసేవలో కావలసినటువంటి నిత్యం నడిపింపు బలము శక్తిని ప్రసాదించి మీరు ఎత్తి పట్టుకుని అన్ని విషయాలు సహాయం చేయమని తూర్పు జయప్రకాష్ రెడ్డిని కుటుంబాన్ని ఎత్తి పట్టుకుని వారు జరిగించేటటువంటి ఆ సేవాపరమైనటువంటి బాధ్యతలన్నింటినీ కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Thank you.
అందరు ఆ రీతిగా సమాధానం కూర్చుంటే కేక్ మీ దగ్గరకు వస్తుంది. అందరు కేక్ తీసుకొని వెళ్ళాలా? అందరు అలా కూర్చుంటే కేక్ మీ దగ్గరకు వస్తుంది. దయచేసి.
క్రీస్తును జపిస్తూ ఈ భారతదేశంలో కాకుండా ఈ ప్రపంచవ్యాప్తంగా క్రీస్తు జయంతి పండుగ చేసుకుంటున్న క్రైస్తవ సోదర సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత మొదటిసారి క్రిస్మస్ వేడుకలు మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజే మెదక్ చర్చికి రావడం జరిగింది. మరి ఈరోజు సంగారెడ్డి నియోజకవర్గంలో మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి నేతృత్వంలో మూడు వందల ఇరవై ఐదు చర్చిలకి కేక్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. మరి మీరందరూ కూడా ఈ సంవత్సరం అంతా క్రీస్తు దయ వల్ల, వారి కృప వల్ల ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ, మరి జగ్గారెడ్డి గారి పక్షాన, మన నాయకురాలు నిర్మలా జగ్గారెడ్డి గారి పక్షాన ఈరోజు మీరు ఇచ్చిన అవకాశాన్ని క్రీస్తు ప్రభు యొక్క దయ వల్ల మేము మీ ముందు నిలబడ్డాము. మరి మా నాయకుడు రాలేకపోయాడు కాబట్టి వారి పక్షాన మీ అందరి దగ్గరకు వచ్చినాం. మీరందరి యొక్క బ్లెస్సింగ్స్ కావాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాం.
Thank you.
మరి ఈరోజు డిసెంబర్ ఇరవై ఐదు ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తు జన్మదినం క్రిస్మస్ పండుగ జరుపుకోవడం జరిగింది. మరి ఈరోజు సిఎస్ఐ సంగారెడ్డి చర్చిలో మరి జగ్గారెడ్డి గారు, నిర్మలా జగ్గారెడ్డి గారి తరఫున మేము ఇక్కడ వచ్చి మా క్రైస్తవ సోదరులకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలోని ప్రతి చర్చుకు సుమారు మూడు వందల చర్చిలకు నిన్న మా నాయకుడు టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి గారు కేకులు పంపించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని కులాలు, అన్ని మతాలు సెక్యులర్గా ఉండి సమైక్యంగా ఈ దేశాన్ని ముందు తీసుకెళ్లాలనే సిద్ధాంతంతో ముందుకెళ్లే పార్టీ. మా నాయకుడు కూడా తను రాలేరు కాబట్టి మా పార్టీ తరఫున మా తోపాజీ అనంత కిషన్ గారితో ఇక్కడికి వచ్చి క్రైస్తవ సోదరులందరికీ కూడా మేము క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసినాము. సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలకు మరొకసారి అందరికి కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
ఈరోజు గత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం మన మానవాళి కొరకు, పాప విమోచన కొరకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించిన సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా, నియోజకవర్గ వ్యాప్తంగా అందరూ మహా ఎత్తున భారీ క్రిస్మస్ క్రిస్మస్ సంతోషాన్ని పంచుకుంటూ అన్ని చర్చిలో వచ్చేసి ప్రార్థనలు జరుపుకొని క్రిస్మస్ కేక్ కట్ చేస్తూ వారి యొక్క దైవ సందేశాన్ని ఇచ్చిన పాస్టర్లు దైవ సందేశాన్ని ఇచ్చిన దాన్ని తీసుకొని స్వీకరించి ప్రార్థనలు జరుపుకొని వాళ్ళు కేక్ కట్ చేసి ఎంతో ఆనందంతో వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి అంతేవిధంగా అదే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా మన పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు జగ్గారెడ్డి గారు గత కొన్ని ఇరవై నాలుగు ఇరవై సంవత్సరాల కింద రెండు వేల నాలుగు సంవత్సరాల నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాలుగా నియోజకవర్గ వ్యాప్తంగా వారి అధ్యక్షతన వారి ఆధ్వర్యంలో తోపాజీ అనంతకృష్ణ గారి పర్యవేక్షణలో, అలాగే సంతు కిరణ్ భాయ్ మహేష్ గారి యూత్ కాంగ్రెస్ గారి నాయకులు శ్రీకాంత్ వాళ్ళ నాయకత్వంలో ఈ యొక్క కేకులు పంపిణీ నిన్ననే జరిగింది. మూడు వందల ఇరవై ఐదు చర్చిలకు నిన్ననే నియోజకవర్గ వర్గ వ్యాప్తంగా అందరికీ నాలుగు మండలాలు, రెండు మున్సిపాలిటీ వ్యాప్తంగా కేకులు అందినాయి. అంతేకాకుండా ఈరోజు వారి పేరుని వారిని స్మరిస్తూ వారిని గుర్తు చేసుకుంటూ వారి కూడా పాస్టర్లందరూ దైవ సందేశంలో వారి కూడా దీవెనలు పంచుతూ వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. వాళ్ళు ఈరోజు మన ప్రపంచ ప్రఖ్యాత గాంచిన మెదక్ చర్చ్ వంద సంవత్సరాలు వసంతాల కార్యక్రమ విజయోత్సవాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సీఎం గారు మరి అలాగే మా నాయకుడు జగ్గారెడ్డి గారు మరియు ఐఏసీ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారు కూడా అక్కడ వెళ్ళడం జరిగింది. కాబట్టి వారు రాలేనందున వారి పక్షాన మన టీపీసీసీ మరియు యూత్ కాంగ్రెస్ బృందంతో వచ్చి ఈరోజు వచ్చేసి ప్రార్థనలు జరిపి దీవెనలు స్వీకరించినారు. అందరికీ వీరితో పాటు మేము కూడా అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.